సంతూర్ సబ్బు ప్రకటన గుర్తుందా? ఓ చిన్నారి మమ్మీ అంటూ పరిగెత్తుకుంటూ రావడం, ఆమె తల్లి అని తెలిసి పక్క వాళ్ళు ఆశ్చర్యపోవడం. వయసు కనిపించదు అనే కాన్సెప్ట్ అప్పుడు మనకి కొత్తగా అనిపించింది. కానీ ఇప్పుడు శాస్త్రవేత్తలు చెబుతున్నది ఏంటంటే అది కేవలం ప్రకటనలోనే కాదు, నిజ జీవితంలోనూ సాధ్యమట. వృద్ధాప్యం దరిచేరకుండా చేయగల ఒక సహజ మార్గం ఉందని తాజా పరిశోధన చెబుతోంది. ఆ రహస్యం మనందరికీ తెలిసిన విటమిన్ డి. అమెరికాలోని హార్వర్డ్ యూనివర్సిటీ సహా పలు సంస్థలు కలిసి 5 సంవత్సరాల పాటు 1054 మందిపై అధ్యయనం చేశాయి. వీరిలో 55 ఏళ్లు పైబడిన మహిళలు, 50 నుంచి 55 ఏళ్ల వయసున్న పురుషులు ఉన్నారు. సగం మందికి ప్రతిరోజు 2000 IU అంటే ఇంటర్నేషనల్ యూనిట్స్ విటమిన్ D3 ఇచ్చారు. మిగతా వారికి ఇవ్వలేదు. ఏమైందో తెలుసా? విటమిన్ డి తీసుకున్న వారి శరీరంలోని టెలోమియర్స్ ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండిపోయాయి. టెలోమియర్స్ అంటే మన శరీర కణాల ఆయుష్కు అద్దం పట్టే భాగం. ఇవి బలంగా ఉంటే మన వయస్సు నెమ్మదిగా పెరుగుతుంది. మనందరికీ తెలుసు విటమిన్ డి ఎముకలకు అవసరమని. కానీ ఇది మాత్రమే కాదు, ఇది కాల్షియం శోషణలో సహాయపడుతుంది, రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది, రుమాటాయిడ్ ఆర్థరైటిస్ లాంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులను నివారించగలదు, శరీరంలో వాపును తగ్గించి టెలోమియర్స్కి రక్షణ ఇస్తుంది. అందుకే విటమిన్ డిని ఇప్పుడు యాంటీ ఏజింగ్ పోషకమని కూడా పిలుస్తున్నారు. ఎంత మోతాదు సరిపోతుంది? హార్వర్డ్ అధ్యయనంలో రోజుకు 2000 IU వాడారు. కానీ సాధారణంగా 70 ఏళ్లలోపు వారికి 600 IU, వృద్ధులకు 800 IU సిఫార్సు చేస్తారు. కొన్ని పరిశోధనలు రోజుకు 400 IU సరిపోతుందని కూడా చెబుతున్నాయి. సో విటమిన్ డి మోతాదు వ్యక్తిపరంగా మారుతుంది. శరీరంలోని ప్రస్తుత స్థాయిలు, ఆహారపు అలవాట్లు, పోషక సమతుల్యత అన్నీ వాటిపై ఆధారపడి ఉంటుంది. నిపుణుల హెచ్చరిక కూడా వృద్ధాప్యాన్ని ఆపేస్తుందన్న ఆశతో ఎక్కువ మోతాదులో విటమిన్ డి తీసుకోవడం ప్రమాదం. విటమిన్ డి లోపముంటే సప్లిమెంట్లు తప్పనిసరి. కానీ సహజంగా దాన్ని పొందే మార్గం కూడా ఉంది. 80% విటమిన్ డి మనకి సూర్యకాంతి నుంచే వస్తుంది. మొక్కలలోని యాంటీ ఆక్సిడెంట్లు, వాపు తగ్గించే పదార్థాలు టెలోమియర్స్ ఆరోగ్యంగా ఉంచుతాయి. ఆరోగ్యకరమైన బాడీ మాస్ ఇండెక్స్, మంచి సామాజిక సంబంధాలు కూడా టెలోమియర్స్ రక్షణలో తోడ్పడతాయి. అదే సమయంలో సమతులత ఆహారం, క్రమం తప్పని వ్యాయామం, తగిన నిద్ర, ఒత్తిడి నియంత్రణ, ధూమపానం మానేయడం ఇవన్నీ కలిపి వయసును జయించే సహజ మార్గాలు. వయసు ఒక సహజ ప్రక్రియ అయినప్పటికీ దాన్ని నెమ్మదింపజేయడం మన చేతుల్లోనే ఉంది. విటమిన్ డి సరైన మోతాదు, ఆరోగ్యకరమైన జీవనశైలి ఇవి కలిసి మనకు సంతూర్ మమ్మీలా ఎప్పటికీ యవ్వనం ఇచ్చే శక్తి కలిగిస్తాయి. ప్రశ్న ఒక్కటే, మీరు ఈ రోజు నుంచే సూర్యరశ్మిలో 15 నిమిషాలు గడపడానికి సిద్ధమా?